శ్రీమాత్రే నమః. కంచిత్ కాలముమామహేష భవతః పాదారవిందార్చనే కంచిద్వన సమాధిభాశ్చ నతిభిం కంచిత్ కథానాకర్ణనేహ సంచిత్ కంచిదవేక్షణైశ్చ నూతిభిం కంచిద్దశామిదృశిం ఇహం ప్రాప్నోతి ముదా త్వదర్ప్యతమాన జీవన్ముక్తం ఖలు. ఓ గౌరీ వల్లభ, కొద్ది సమయం నీ చరణాబ్జముల నారాధించి, కొద్ది సమయం ధ్యాన సమాధులలో గడిపి, కొంచెం సేపు నమస్కరించుతూ, కొంతసేపు నీ కథ వనంతోనూ, ఇంకా కొంచెం సేపు నీ దర్శనం చేసియు, కొంతసేపు నిన్ను స్తుతించి, కొన్ని క్షణాలు నీ ఎడ మానసాన్ని ఉంచి అవస్థను అవరచుకొన్నవాడు జీవన్ముక్తుడగుతున్నాడు. హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఒకవైపు జననాలు, ఒకవైపు మరణాలు, నడి మధ్య మానవుడు నలిగిపోతున్నాడు. ఒకవైపు పాపాలు, ఒకవైపు శాపాలు, ఒకవైపు శాపాలు, శాంతి అన్నది లేని మాయలో ఉన్నాడు. ఉన్నోడు సుఖముగా లేడు, లేనోడు నవ్వు మరిచాడు. కళ్ళల్లో కన్నీళ్ళు, బ్రతకంత నరకాలు, మాకెందుకీ కర్మలు, ఇంకెందుకీ జన్మలు, ఆపవయ్యా నీ ఆటలు. బంధాన్ని ఇస్తావు, బందీని చేస్తావు, సంసారమంటావు, ఉచ్చులు బిగిస్తావు, తలరాత రాస్తావు, కర్మఫలమంటావు, నిత్య పోరాటాల శిక్షలు విధిస్తావు. ఎటు చూడు కల్తీలు, ఎటు చూడు మోసాలు, బ్రతుకు సమరంలోన ఎవరి స్వార్థం వారిదే. మంచి అన్నది నేడు బూజు పదమైనదయ్యా, ధర్మమన్నది చూడు ఒంటరైపోయెనయ్యా. పైనేమి చేస్తున్నవయ్యా, దిగివచ్చి రక్షించవయ్యా, లేదంటే మా ఊపిరాపెయ్యవయ్యా. కన్నీటితో మేము శరణంటిమయ్యా. హర హర శంకర శివ శివ శంకర శంభో శంకర.
గర్జించే నాదాలు ఉప్పొంగే ప్రాణాలు కైలాసవాసునికి నిత్యాభిషేకాలు. నిలువెత్తు రూపాలు నిజ రూపలింగాలు చూడాలి అందాలు ధ్యానాలు జన్మాలు. సన్నాసినంటాడు సంసారినంటాడు మనిషి గమనంలోన గురువు గురువు స్థానములోనుంటడే. గుండె చప్పుడు ఆవు నేవ బరువైనదయ్యా, పాప పుణ్యం భయము రగిలిపోతున్నదయ్యా, ఇంకేమి చూస్తున్నవయ్యా, లోన అంతా దిగులేనయ్యా, ముక్కంటిగా నువ్వు తోడుగా ఉన్నవయ్యా, కష్టాలు మమ్మల్ని పగబట్టెనయ్యా. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. కంచిత్ కాల ముమామ.